శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి అర్థం లేని ప్రవర్తన అనే బేతాళ కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అపరాత్రి వేళ నువ్వు ఎందుకిలా శ్రమపడుతున్నావో నాకు తెలియదు. అయినా నేను ఆశ్చర్యపడను. ఎందుకంటే కొందరి ప్రవర్తనకు అర్థమేమీ ఉండదు. ఇందుకు నిదర్శనంగా నీకు తరుణుడు అనే యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. తరుణుడు అనే యువకుడికి దగ్గర బంధువులెవరూ లేరు. అతను చిన్నతనంలోనే గురుకులానికి వెళ్ళి అక్కడ విద్యాభ్యాసం చేసి తన స్వస్థలమైన విభాస స్థలానికి బయలుదేరాడు. అక్కడ పెళ్లి చేసుకుని జీవనోపాధి కల్పించుకుని స్థిరపడాలని అతని ఉద్దేశం. విభాస స్థలం గొప్ప పుణ్యక్షేత్రం. ఊరికి తూర్పుగా ఎత్తైన కొండ మీద చాముండి ఆలయం ఉన్నది. అక్కడికి రోజు యాత్రికులు వస్తూ ఉంటారు. తరుణుడిలాంటి విద్యావంతుడికి జీవనోపాధి అతి సులువుగా ఏర్పడుతుంది. తరుణుడు గురుకులం నుంచి వస్తూ ఉండగా ఒక గ్రామం వెలుపల అతనికి ఒక గుంపు కనపడింది. వాళ్ళేదో వింత చూస్తున్నారు. అదేమిటో చూద్దామని తరుణుడు ఆ గుంపును సమీపించాడు. అక్కడ కనిపించిన దృశ్యం అతనికి చాలా జుగుప్స కలిగించింది. ఒక మరటు మనిషి ఒక పంగలకర్రతో ఒక పామును నేలకేసి అదిమిపెట్టి మధ్య మధ్య కర్ర ఎత్తి పామును కొంత దూరం పోనిచ్చి మళ్ళీ కర్రతో పట్టుకుంటున్నాడు. వాడు ఆ పాముతో అలా క్రూరంగా ఆడుకుంటూ ఉంటే ప్రేక్షకులు కేరింతాలు కొట్టి నవ్వుతున్నారు. ఆ మొరటు మనిషిని చూసి తరుణుడికి చాలా ఆగ్రహం వచ్చింది. వాడు తనకన్నా రెట్టింపు బలాఢ్యుడైపోయాడు. కానీ లేకపోతే తరుణుడు వాణ్ణి చితక్కొట్టి ఉండేవాడు. అతను తన ఆగ్రహాన్ని అణిచిపెట్టుకుని, ఆ పామును అమ్ముతావా ఏమిటి అని అడిగాడు. మొరటువాడు తల ఎత్తి చూసి, పామును కొంటానంటాడు, ఎవరి బ్రహ్మచారి అన్నాడు వెటకారంగా. తరుణుడు తన దగ్గర ఉన్న కాసిని చిల్లర డబ్బులు మొరటువాడికేసి చూపాడు. పాము కోసం మోజుపడ్డావు, తీసుకుపోయి ఆడుకో అంటూ మొరటువాడు ఒక చేత్తో డబ్బులు తీసుకుని రెండో చేత్తో పాము మెడ ఎత్తిపట్టి తరుణుడి చేతుల్లోకి దాన్ని తోశాడు. ఏదో పాము మీద తన జాలి బయటపెట్టి అక్కడ ఉన్నవారి దృష్టిలో తాను హాస్యాస్పదంగా ప్రవర్తించానేమోనన్న అనుమానము, తన దగ్గర ఉన్న కాస్త డబ్బు ఖర్చయిపోయిందన్న బాధ తరుణుణ్ణి కలవరపెట్టాయి. అందుచేత అతను ఆ పామును తీసుకుని గబగబా నడుచుకుంటూ అక్కడి నుంచి ముందుకు సాగిపోయాడు. అతను కొంత దూరం వెళ్ళి ఎవరూ లేని చోట ఆ పామును నేల మీద వదిలివేశాడు. అది చాలా అందమైన పాము. దాని రంగు తెల్లని తెలుపు. తరుణుడు వదలగానే అది చరచరా ఎటో వెళ్ళిపోయింది. ఇంతకు ఈ పాము ఒక నాగకన్య.
కారణాంతరం వల్ల నాగరాజు శిక్షించగా ఆమె భూమి మీద కొంతకాలం పాము రూపంలో తిరగవలసి వచ్చింది. శిక్షాకాలం పూర్తి కాగానే ఆమె తన ఇంటికి తిరిగిపోయింది. ఆమె తండ్రి ఆమెకు కలిగిన విపత్తు గురించి, తరుణుడు ఆమెను కాపాడటం గురించి తెలుసుకుని, అమ్మా, నువ్వు ఆ యువకుడి రుణం తీర్చుకోదలిస్తే భూలోకానికి తిరిగి వెళ్ళు అన్నాడు. నేను అతనికి భార్యగా జీవించాలని కోరుతున్నాను అన్నది నాగకన్య. అందుకు తండ్రి సమ్మతించి ఆమె వెంట ఒక పరిచారికను ఇచ్చి పంపాడు. ఆ ఇద్దరూ విభాస స్థలానికి చేరుకున్నారు. తరుణుడు ఆమెను చూసిన క్షణంలోనే గాఢంగా ప్రేమించాడు. ఆమెకు పెళ్లి కాలేదని తెలుసుకుని తనను పెళ్లాడమన్నాడు. ఆమె వెంటనే ఒప్పుకున్నది. తరుణుడికి రూపవతి అని పేరు పెట్టుకున్న నాగకన్యకు వివాహం జరిగింది. రూపవతి సౌందర్యం తరుణుడికి మొదటి నుంచి ఆశ్చర్యకరంగానే ఉన్నది. ఎంతకాలం ఆమెతో కాపురం చేసినా అతని విస్మయం కొంచెం కూడా తగ్గలేదు. ఆమె సాధారణ మానవ స్త్రీ కాదన్న విషయం అతనికి తట్టలేదు. రూపవతి పరిచారిక పనిమనిషిగా ఉండేది. తరుణుడు తన భార్యను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటూ ఏ పూర్వజన్మ పుణ్యం చేతనో తనకు ఆమె భార్యగా దొరికిందని తృప్తిపడుతూ వచ్చాడు. ఇలా ఉండగా చాముండి ఆలయ పూజారి ఒకనాడు రూపవతిని చూడటం తటస్థించింది. ఆయన ప్రసిద్ధుడైన తాంత్రికుడు, మంత్రవేత్తాను. అందుచేత రూపవతిని చూస్తూనే ఆమె నాగస్త్రీ అని ఆయన కనిపెట్టాడు. ఆయన తరుణుణ్ణి తన వెంట కొంత దూరం రమ్మని ఇంటి నుంచి బయలుదేరి తీసి, నాయనా, చేసుకోక చేసుకోక నాగస్త్రీని భార్యగా చేసుకున్నావేమిటి అన్నాడు. తరుణుడి నెత్తిన పిడుగుపడ్డట్టయింది. మీరు హాస్యమాడుతున్నారా లేక ఇది నిజమా అన్నాడతను. ఇది హాస్యమాడే విషయమా బాబు? ఇంత చదువుకున్నవాడివి, ఆమె మామూలు మానవ స్త్రీ కాదని ఎలా తెలుసుకోలేకపోయావు అన్నాడు పూజారి. తరుణుడి గుండెలో దడ పుట్టుకొచ్చింది. నాగజాతి వారు ఏదో దురుద్దేశం లేకుండా మానవులతో సంబంధాలు పెట్టుకోరని అతను ఎన్నోసార్లు ఉదాహరణలతో సహా విని ఉన్నాడు. బాబుగారు, నేను ఇంటికి తిరిగిపోలేను, నన్ను కూడా కొండ మీద మీ ఇంట్లో ఉండనివ్వండి అన్నాడు తరుణుడు పూజారితో. ప్రస్తుతానికి అదే మంచిది, కర్తవ్యం నింపాదిగా ఆలోచింతాం అని పూజారి తరుణుణ్ణి కొండమీదికి తీసుకుపోయాడు. ఎంత పొద్దెక్కినా తన భర్త ఇంటికి తిరిగి రాకపోయేసరికి రూపవతి చాలా కంగారు పడింది. ఆమె తన పరిచారికతో సహా వీధుల వెంట తిరుగుతూ తన భర్తను గురించి కనపడిన వారినందరినీ అడిగింది. అతను కొండమీదికి వెళ్ళినట్టు తెలిసింది. నిప్పులు చెరిగే ఎండలో రాతిమెట్ల మీద తన కాళ్ళు బొబ్బలెక్కుతున్నా లక్ష్యపెట్టక పూజారిని తన భర్త ఉంటే ఒక్కసారి మాట్లాడాలని కోరింది. పూజారి ఆమెతో, అమ్మాయి, ఎందుకీ వృద్ధాశ్రమ? నీ భర్త నిన్నిక చూడడు, అతని ఆశ వదులుకో అన్నాడు. రూపవతి ఇంకేమీ మాట్లాడలేదు. చాటున ఉన్న తరుణుడు తన భార్యను చూశాడు. ఆమె తల వంచుకుని వెనక్కి తిరిగి మెట్లు దిగిపోవటం అతని కంటపడింది. రూపవతి తన చెలికత్తెతో సహా కొండ దిగి వచ్చి చెట్ల కింద నీడలో కూర్చుని కంటికి మంటికి ఏకధారగా ఏడవసాగింది.
ఇంతలో అటుకేసి పరిగెత్తుతూ ఎవరో వస్తున్న చప్పుడు వినిపించింది. ఆడవాళ్ళిద్దరూ తలెత్తి రొప్పుతూ వస్తున్న తరుణుణ్ణి చూశారు. అతను అదే పరుగున రూపవతి వద్దకు వచ్చి ఎవరన్నా చూస్తారేమోనన్న బిడియం కూడా లేకుండా తన భార్యను గాఢంగా కౌగిలించుకున్నాడు. తరువాత ముగ్గురు కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. వారి జీవితం ఎప్పటిలాగే ఆనందకరంగా సాగిపోయింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, తరుణుడి ప్రవర్తనకు అర్థమేమిటి? తన భార్య నాగజాతిదని తెలియగానే ఆమెను విసర్జించటానికి నిశ్చయించుకున్నాడు కదా. ఆమె తన కోసం కొండ మీదకి వచ్చినప్పుడు కూడా ఆమె ఎదుటిపడ నిరాకరించాడు కదా. అంతలోనే తన మనస్సు ఎందుకు మార్చుకుని ఆమె వెనకే పరిగెత్తాడు? చివరకు ఆమెతో ఎందుకు కాపురం చేశాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తరుణుడు అసాధారణ వ్యక్తి అయి ఉండి కూడా సాధారణ వ్యక్తిలాగా ప్రవర్తించే స్వభావం కలవాడు. అతను పామును మొరటువాడి నుంచి కాపాడటం మామూలు వాళ్ళు చేసే పని కాదు. కానీ ఆ పని చేసినందుకు అతను సిగ్గుపడ్డాడు. అలాగే తన భార్య నాగజాతిది అని తెలిసినప్పుడు అతని ప్రవర్తన సామాన్యుడి ప్రవర్తనలాగే ఉన్నది. అయితే తన భార్య మిట్ట మధ్యాహ్నపు టెండలో తన కోసం మెట్లెక్కి రావటము, తాను ఆమెను చూడగోరలేదని తెలియగానే మారుమాటాడక తిరిగిపోవటము అతనిలో ఉండే అసాధారణ ప్రకృతిని రెచ్చగొట్టాయి. తనకు కీడు చేయదలిచిన మనిషి అయితే రూపవతి అలా తిరిగి వెళ్ళిపోదు. ఏవో బొల్లి కబుర్లతో వంచన చేసి తనను వశపరుచుకుంటుంది. తాను విడిచిపుచ్చుకున్న భార్య స్వభావం ఎంత ఉత్తమమైనదో గ్రహించగానే తరుణుడి మనసు మారిపోయింది. ఆమె పిశాచిని అని తెలిసినా అతను ఆమెను విడిచిపుచ్చడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక మంచి కథతోటి కలుసుకుందాం. నమస్కారం.